మునివ్వగా, నీవా భాగ్యము నివ్వగా, నావసమా తెలుపుమయ్య నీరద నయనా. అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. మహమహామహులకైనా వర్ణింప సఖ్యమా, మహమహామహులకైనా వర్ణింప సఖ్యమా. అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. చూపులలో అందము సువర్లోక అందము, నగవుల సౌందర్యము స్వర్గలోక అందము. చూపులలో అందము సువర్లోక అందము, నగవుల సౌందర్యము స్వర్గలోక అందము. వదనములో అందము మదనునికే చోచము, అటువంటి అందచందములను ఎలా తెలుపను, అటువంటి అందచందములను ఎలా తెలుపను. అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియునో. ప్రణవాద్భుత శక్తియే ప్రభుని దేహమాయెను, ప్రకృతిలో శక్తులే జ్ఞానాంగములాయెను. ప్రణవాద్భుత శక్తియే ప్రభుని దేహమాయెను, ప్రకృతిలో శక్తులే జ్ఞానాంగములాయెను. సద్గురులే ఏకమై త్రిగుణాలై నిండెనో, అటువంటి దైవ మానవుని ఎలా తెలుపను, అటువంటి దైవ మానవుని ఎలా తెలుపను. అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియను.
అందాలకు అందము అవతారుని అందము, ఆశామోహములను తొలగచేయు అందము, అందాలకు అందము అవతారుని అందము, ఆశామోహములను తొలగచేయు అందము, కనగలిగే కన్నులే కలవారే ధన్యులు, అటువంటి అందగాని హొయలు ఎలా తెలుపను, అటువంటి అందగాని హొయలు ఎలా తెలుపను, అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. సరిగమ పదనిసలకు సహకరించు అందము, సాహిత్యపు వన్నెకు సొబగు కూర్చు అందము, సరిగమ పదనిసలకు సహకరించు అందము, సాహిత్యపు వన్నెకు సొబగు కూర్చు అందము, మెహర్ శ్రీ భావమై ధ్వనించే గేయము, అటువంటి పరబ్రహ్మ సొగసు ఎలా తెలుపను, అటువంటి పరబ్రహ్మ సొగసు ఎలా తెలుపను, అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. మహమహామహులకైనా వర్ణింప సఖ్యమా, మహమహామహులకైనా వర్ణింప సఖ్యమా, అది ఎంత అందమో నేనెలా తెలుపను, ఆ అందచందము నాకేమి తెలియును. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి, చాలా చక్కగా పాడారు. తర్వాత పాట వి మెహర్ శ్రీ హర్షిత అని పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా.
ఏడకెళ్ళిన గాని
ఆడనే నీడల్లే తోడుకుంటాడమ్మా మా దేవుడు, మెహరు దేవుడు, మా దేవుడు, మెహరు దేవుడు.
ఏడకెళ్ళిన గాని
ఆడనే నీడల్లే తోడుకుంటాడమ్మా నా దేవుడు, మెహరు దేవుడు, నా దేవుడు, మెహరు దేవుడు.
అందమైన నీ రూపు అదినట్టుంటాది, మనసంతా నిండి మరపురాకుంటాది. అందమైన నీ రూపు అదినట్టుంటాది, మనసంతా నిండి మరపురాకుంటాది. నేను నాదను సంగతి అంత మరిపిస్తాది, నేను నాదను సంగతి అంత మరిపిస్తాది, నా బాటలో నడిపిస్తూ ఉంటాది, నడిపిస్తూ ఉంటాది. ఏడకెళ్ళిన గాని ఆడనే నీడల్లే తోడు ఉంటాడమ్మా నా దేవుడు, మెహరు దేవుడు, నా దేవుడు, మెహరు దేవుడు. మాయదారి మనసు నిమిషమైన నిలువదు, నిన్ను చూసింది నిలిచిపోయింది. మాయదారి మనసు నిమిషమైన నిలువదు, నిన్ను చూసింది నిలిచిపోయింది. ఎన్ని అటుపోటులున్నా చెక్కు చెదర నీకయ్యా, ఎన్ని అటపోటులున్నా చెక్కు చెదర నీకయ్యా, నన్నిలా హాయిగా నడిపించవయ్యా, నన్నిలా హాయిగా నడిపించవయ్యా, నడిపించవయ్యా. ఏడకెళ్ళిన గాని ఆడనే నీడల్లే తోడు ఉంటాడమ్మా నా దేవుడు, మెహరు దేవుడు, నా దేవుడు, మెహరు దేవుడు, నా దేవుడు, మెహరు దేవుడు. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇంతటితో మన సంకీర్తన కార్యక్రమం ముగిసింది. తర్వాత ఇప్పుడు స్పీచ్ మాలతి గారిని చెప్పవలసిందిగా కోరుతున్నాను. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం, తరింపనా జన్మం మెహరుబా, స్మరింతు నీ నామం, స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం,